హాయ్ అండి, ఇప్పుడైతే మేము vengamamba జీవ సమాధి దగ్గరికి వచ్చామండి. మీరు కూడా చూడండి. ఈవినింగ్ వచ్చామండి మేము ఇక్కడికి. ముందుగా మనకు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి, చిన్న గుడిలాగా ఉంటుందండి. ఇక్కడ ఇదేనండి vengamamba జీవ సమాధి. అమ్మవారు ఎంతో కలగా ఉంటారండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది మనసుకి. అంతా ఓపెన్లోనే ఉంటుంది, మధ్యలో ఉంటుంది అమ్మవారి జీవ సమాధి, చుట్టూ ఓపెన్లోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి. చెట్టు కూడా ఇక్కడ ఉంటుంది. ఈ చెట్టు అయితే చాలా సంవత్సరాల క్రితం చెట్టు ఇది. ఈ తల్లి కాడికి వచ్చి మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి vengamamba తల్లి. అమ్మవారు ఎప్పుడు జీవ సమాధి అయ్యారో అన్నీ ఇక్కడ రాసుంటారండి. వెంగమాంబని చూసుకొని ఇప్పుడు మేము వరాహస్వామిని దర్శించుకోవటానికి వచ్చామండి. ముందుగా మనము కోనేరు దగ్గరికి వెళ్దాము. కోనేరులో నీళ్ళు చల్లుకొని కాళ్ళు కడుక్కొని అప్పుడు మనము వరాహస్వామి దగ్గరికి వెళ్దామండి. మామూలుకైతే కోనేరులో అయితే అక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు అందరూ. మేము రూమ్లోనే స్నానం చేసి వచ్చేసామండి. వర మేము ముందుగా అమ్మవారిని దర్శించుకున్నాము. ఇప్పుడు వరాహస్వామి దగ్గరికి వచ్చాము. vengamamba తల్లిని దర్శించుకొని వరాహస్వామిని దర్శించుకోవటానికి ముందుగా కోనేరులో నీళ్ళు చల్లుకొని అప్పుడు వరాహస్వామిని దర్శించుకున్నాము. మాకు రేపు అండి దర్శనము. మా పాప బర్త్డే అండి జూలై ఫస్ట్, కాబట్టి రేపు దర్శనం ఉంది మాకు త్రీ హండ్రెడ్ రూపీస్. ఈరోజు మేము vengamamba తల్లిని, వరాహస్వామిని కోనేరు కాడ వచ్చి కాసేపు టెంపుల్ కాడ కూర్చున్నామండి. అప్పటికే మాకు నైట్ అయిపోయింది. ఇంకా నైట్ టిఫిన్ చేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోయామండి. కోనేరు చూడండి ఎంత బాగుందో, పుష్కరిణి, స్వామివారి పుష్కరిణి. ఏమైనా టెంపుల్ చుట్టుపక్కల టెంపుల్ కాడ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి. అక్కడ కూర్చొని మా పిల్లల చేత మేము వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని చదివించామండి. ఏనుగులు అప్పుడే వస్తున్నాయండి. ఏనుగులు కాడ ఏనుగులకు కానీ మనం మనీ అక్కడ ఉండే వాళ్ళకి కానీ మనీ ఇచ్చామంటే వాళ్ళు ఏనుగుల చేత ఆశీర్వాదం ఇప్పిస్తారండి. అది వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించినట్టుగా మేము ఫీల్ అవుతామండి. వరాహస్వామి చూడండి, వరాహస్వామి టెంపుల్ ఎంత బాగుందో, లైటింగ్స్ వేసి చాలా బాగుందండి. ఇది హయగ్రీవుని టెంపుల్ అండి.
ఆ తిరుమాడ వీధుల్లోనే హయగ్రీవుని టెంపుల్, రాధాకృ రాధాకృష్ణ టెంపుల్ కూడా ఉందండి. అవి కూడా మేము వెళ్ళి చూసుకొని వచ్చాము. అట్టా ప్రశాంతంగా సాయంత్రం వేళ కూర్చొని ఆ టెంపుల్ అంతా చూస్తూ వెంకటేశ్వర, ఇది హయగ్రీవుని టెంపుల్ అండి, ఇది రాధాకృష్ణ టెంపుల్ అండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి. ఆడ కూర్చొని కాసేపు వెంకటేశ్వర స్వామి మంత్రాలు చదువుకుంటా, గోవిందనామాలు చదువుకుంటా అట్టా చూసుకుంటా ఉంటే ఎంతో హాయిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా చూడండి. అంతేనండి, నైట్ అయిపోయిందండి మాకు. ఇంకా మేము టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళేసి రెస్ట్ తీసేసుకున్నామండి. నెక్స్ట్ డే మేము ఆకాశగంగకి, శిలాతోరణానికి వెళ్ళామండి. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.